బడి ఇది అమ్మ ఒడి, సర్కారు బడి చదువులకు గుడి. రండి పిల్లలు రండి పిల్లలు వెళదాం వెళదాం అంతా వెళదాం. సర్కారు బడి ఇది అమ్మ ఒడి, సర్కారు బడి చదువులకు గుడి. తలరాతను మార్చే బ్రహ్మముడి. చదువుకుందాం చదువుకుందాం రండి పిల్లలు చదువుకుందాం. సర్కారు బడి ఇది అమ్మ ఒడి, సర్కారు బడి చదువులకు గుడి. ఆటలకు రెడీ పాటలకు రెడీ, సర్కారు బడి ఇది అమ్మ ఒడి. శిక్షణకు క్రమశిక్షణకు పద్యాలైనా ఎక్కాలైనా పద పద వెళదాం పదండి వెళదాం. సర్కారు బడి చదువులకు గుడి. అనుభవమున్న గురువులిక్కడ, అందమైన తరగతులు చక్కన. సర్కారు బడి ఇది అమ్మ ఒడి. రుచికర మీల్సు శుచికర డ్రెస్సు, ఒత్తిడి తక్కువ జ్ఞానం ఎక్కువ. సర్కారు బడి చదువులకు గుడి, సర్కారు బడి ఇది అమ్మ ఒడి. ఉచిత బుక్కులు డిజిటల్ విద్య, చదువుకుంటే నీ గెలుపే పక్కా. సర్కారు బడి చదువులకు గుడి, సర్కారు బడి ఇది అమ్మ ఒడి. సర్కారు బడి ఇది అమ్మ ఒడి, సర్కారు బడి చదువులకు గుడి. రండి పిల్లలు రండి పిల్లలు వెళదాం వెళదాం అంతా.